అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు ఇలా ఒక 59వ రోడ్డు భద్రతా వారోత్సవాలు ప్రోగ్రామ్ చేద్దాము అని మన గౌరవ ఎంఆర్ఓ సార్ని రిక్వెస్ట్ చేయగానే, అదేంటి sir, we should proceed. Mainly ఈరోజు థీమ్ ఏంటంటే గుడ్ సమారిటన్స్ ప్రొటెక్షన్ అని చెప్పి. అంటే మామూలుగా ప్రతి యాక్సిడెంట్ ప్రతి 1 అవర్కి 7 మంది చనిపోతున్నారు మన దేశంలో. ఈ అఫీషియల్ రికార్డ్స్ ప్రతి 7 మంది చనిపోయి ఉంటారు. ఈ ఊరక చెప్తున్నాను రిఫరెన్స్ కోసం. సో ఇక్కడ ఏంటంటే మోస్ట్ ఆఫ్ the యాక్సిడెంట్స్లో మనం ఒక బాధ్యతగా తీసుకొని అక్కడ ఏదైనా జరిగినప్పుడు దగ్గరుండి ఆ వ్యక్తిని 108కి ఫోన్ చేసి దగ్గరుండి హాస్పిటల్కి చేర్చడం, ఈ బేసిక్ థింగ్ కనుక చేయగలిగితే ఆ 7 మంది అనేది ఖచ్చితంగా జరగదు అనేది అఫీషియల్ రికార్డ్స్ చెప్తున్నాయి. అంటే ఆ గోల్డెన్ అవర్ అంటారనమాట. జరిగిన నెక్స్ట్ 1 అవర్ అనేది గోల్డెన్ అవర్. ఆ గోల్డెన్ అవర్లో ఆ పర్సన్ని కనుక మనం దగ్గరలో ఉన్న ఆసుపత్రికి వీలైనంత త్వరగా చేర్చగలిగితే ఆ పర్సన్ని మనం కాపాడుకోగలుగుతాం. అయితే ఇక్కడ ఏంటంటే మామూలుగా ఒక అపోహలు ఉన్నాయన్నమాట. వాళ్ళందరినీ మనం తీసుకెళ్తే మళ్ళీ ఈ పోలీసు వాళ్ళు వచ్చి పద్దాక మనల్ని సాక్షులుగా అడుగుతారు, లేదంటే మీరేం చూశారు అక్కడ అది ఇదని పద్దాక క్వశ్చన్స్ వేసి ఇబ్బంది పెడతారు, మమ్మల్ని రేపు కోర్టు చుట్టూ తిప్పుతారు. ఈ సోకాల్డ్ దాని వల్ల కూడా చాలామంది అక్కడ బండి ఆపకుండా ఎవరి పని మీద వాళ్ళు వెళ్ళిపోవడం కానీ, మాకెందుకులే అనే ఫీలింగ్ కానీ ఇది వస్తుంది. దానికి సెంట్రల్ గవర్నమెంట్ కొత్తగా ఒక ఈ గుడ్ సమారిటన్స్ అని చెప్పి ఒక స్కీమ్ ప్రతిపాదించింది. దాంట్లో ఏంటంటే ఎవరైనా సరే ఏదైనా జరిగితే వాళ్ళు బాధ్యతగా వచ్చి వాళ్ళని అక్కడ దగ్గరుండి ఆ హాస్పిటల్కి చేర్పించడం అనే దాంట్లో వాళ్ళ వాళ్ళ భాగం వాళ్ళు పంచుకుంటే చాలు. తర్వాత ఇమీడియట్గా అక్కడ వాళ్ళ ఓన్లీ వాళ్ళ పేరు ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు. దానివల్ల ఏంటంటే అలా సహాయం చేసిన వాళ్ళని కేంద్ర ప్రభుత్వం కొత్తగా 50,000 అక్కడ జరిగిన సోకాల్ నష్టంలో మనం వాళ్ళకి హెల్ప్ చేసాం, మనం దగ్గరుండి వాళ్ళ హాస్పిటల్కి చేర్పించాం కాబట్టి ఇది కేంద్ర ప్రభుత్వం స్కీమ్ అనమాట. ఆ చేసిన వ్యక్తికి రివార్డు ఇవ్వండి, అలా అఫీషియల్గా సహాయం చేసిన వ్యక్తికి ఒక రివార్డు ఇవ్వండి అని చెప్పి కొత్తగా ప్రతిపాదించిన స్కీమ్ ఇది. చాలా మందికి తెలియదు, అది చెప్దామని ఒక మాటగా 50,000 ఆ రివార్డు ఇస్తారనమాట. మనం ఆ వ్యక్తిని సేవ్ చేసి అక్కడ హాస్పిటల్ రికార్డ్స్లో మన పేరు చెప్పాలి, మనం అక్కడ దగ్గరుండి అతన్ని తీసుకొచ్చాం హాస్పిటల్కి అని మన పేరు ఇస్తే చాలు. మిమ్మల్ని ఎటువంటి కోర్టు ఎవిడెన్స్కి పిలవరు, మిమ్మల్ని పోలీస్ అథారిటీస్ ఎక్కడా మిమ్మల్ని కేసులో మెన్షన్ చేయరు. ఆ చట్టం అందులో ప్రతిపాదించిన ఆ కొత్త చట్టంలో ఉన్న గైడ్లైన్స్ ఇవే, దాని ఆ స్కీమ్ యొక్క కాన్సెప్ట్. సో అందరికీ అది చెప్దామని గుడ్ సమారిటన్ అదొకటి. రీసెంట్గా ఇంకొకటి కూడా మీకు ఐడియా ఉంటుంది, దానికి ఇన్సూరెన్స్ ఉంటే ఆ చనిపోయిన వ్యక్తి కొంచెం లాభం వస్తుంది, ఇన్సూరెన్స్ వస్తుంది. బట్ ఆ గుద్దిన వెహికల్ దొరకకపోతే ఏమి లేదు. బట్ రీసెంట్ ఆ రికార్డ్స్ని మన గౌరవ ఎంఆర్ఓ గారికి పంపిస్తాం. మన గౌరవ ఎంఆర్ఓ గారు దాన్ని అథరైజ్ చేసి కలెక్టరేట్కి పంపిస్తారు. కలెక్టరేట్ చనిపోయిన వ్యక్తి అయితే ఆ హిట్ అండ్ రన్ కేసులో చనిపోయిన వ్యక్తికి 2 లక్షల రూపాయలు ఫ్రమ్ సెంట్రల్ గవర్నమెంట్, అది కొత్త స్కీమ్, 2 లక్షల రూపాయలు వస్తాయి. బండి గుద్దేసి కింద పడిపోతాడు, వాడు గుద్దేసిన వాడు పారిపోతాడు, మనకు దొరకడు. సో అది కూడా హిట్ అండ్ రన్ కిందకే వస్తుంది కదా. దాంట్లో కూడా ఆ గాయపడిన అవి ఇంకా నార్మల్గా మీకు తెలుసు రోడ్ సేఫ్టీ గైడ్లైన్స్, మామూలుగా హెల్మెట్ పెట్టుకుని బండి తోలాలి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు.
అధ్యక్షత వహించిన మన గౌరవ ఎంఆర్ఓ గారికి, అలాగే వేదికపై ఆసీనులై ఉన్న గౌరవ ఎస్ఐ గారు చెప్పినట్టు మనందరికీ తెలిసిందే, బండి మీద పోయేటప్పుడు హెల్మెట్ పెట్టుకొని వెళ్ళాలి, ఫోన్ మాట్లాడుతూ వెళ్ళొద్దు దయచేసి. నాకు ఈవెన్ ఒకవేళ కలెక్టర్ గారి ఫోన్లు వచ్చినా కూడా నేను ఫోన్ ఎత్తను, బండి మీద పోతుంటే ఆపి మాట్లాడతాను. ఫోన్ ఎత్తంటే మళ్ళీ నెగ్లిజెన్స్ ఎందుకు వస్తుంది, బండి సైడ్ ఆపి మాట్లాడతాను. అంటే మన జాగ్రత్త మనం. దేవుడు.
దాంట్లో భాగంగా అంటే మనకు తెలియజేసేది ఏంటంటే అందరం అంటే బైకులు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, లేకపోతే రకరకాల వెహికల్ వాహనాల్లో మనం వస్తూ ఉంటాం. అంటే ఈ మధ్య కాలంలో మనం చూసాం, మన జస్ట్ ఈ జనవరి ఫస్ట్ వీక్ నుంచి పాప ఎస్ఐ గారి బాధలు సిఐ గారు లేకపోతే మన ఆర్టీఓ గారు, బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు చూస్తున్నాం ప్రాబ్లమ్స్ అన్నీ. మొన్న లాస్ట్ టైం ఆదివారం పెరమం దగ్గర ఎక్కడో అప్పుడు ఒక 2 ఆటోలు, బైకు, మరలా పాపం మనం చూస్తున్నాం రోజు ఆటోని అనుసూనగరు ఒక పేద కుటుంబం. ఎందుకంటే వాళ్ళు ఆటో రోడ్డు మీదకి వస్తేనే, అంటే ఆటోతో వస్తేనే వాళ్ళకు అక్కడ వాళ్ళ జీవనం, అంటే వాళ్ళకు వృత్తి. మరి అలాంటివి అంటే మనకు తెలిసి తెలిసి ఎవ్వరూ కూడా అలాంటి సాహసం చేయలేము. తెలియక అంటే వాళ్ళకి అంతవరకే ప్రాప్తం అనుకొని, లేదా ఇప్పుడు రెగ్యులర్గా వాళ్ళు తిరుగుతుంటారు, రోజు వెళ్తుంటారు, కానీ రోజు ఉండే వాళ్ళ పిల్లోడే ఆ రోజు ఆటోలో లేడంట. చూడు లక్కీగా, మరి ఎంత అదృష్టం అనేది. బోర్డు చెప్పారు అంటే లాస్ట్ 1 అవరే గోల్డెన్, ఇంకా గోల్డ్ కన్నా ఎక్కువ, ఇంకా అది ఇంకా గోల్డ్ అన్నా సరే వాళ్ళు అప్పు సొప్ప చేసి చేసుకోవచ్చు, తీసుకోవచ్చు. కానీ ఆ 1 అవర్లో నిజంగా అది ఏమన్నారు, సమారిటియన్ వెళ్ళలేడు, ఎవరితో మాట్లాడి చెప్పే పరిస్థితి లేని పరిస్థితిలో, అంటే ఒక లాస్ట్ స్టేజ్లో ఉన్నారన్నమాట. అంటే అటువంటి స్టేజ్లో ఎవరైతే అటు వెళ్తూ ఉన్న వాళ్ళు కావచ్చు, లేకపోతే చూసిన వాళ్ళు కావచ్చు, అంటే వాళ్ళని కాపాడిన ఒక అంటే అలాంటి సందర్భంలో అతను కాపాడిన ఒక కరుణామయుడు అంట. అంటే ఆ యొక్క మీనింగ్ కరుణామయుడు లాగా, ఎందుకంటే ఆ లాస్ట్ 1 అవర్లోనో లాస్ట్ 10 మినిట్స్లో అతను కాపాడుతున్నాడు కాబట్టి అలాంటి యొక్క ఆపద నుంచి కాపాడుతున్న వాళ్ళనే ఈ సమారిటన్ అంటారు. మరి అలాంటి అంటే ప్రభుత్వం కూడా మరి ఇలాంటి కొన్ని ప్రోగ్రామ్స్ పెట్టి, ఎందుకంటే మనందరికీ మనం రెగ్యులర్గా రోజు నేను బైక్ నడుపుతాము, వెళ్తున్నాం. కానీ మనకి దాదాపు ఉన్న వాళ్ళందరికీ బైకులు ఉన్నాయి, చాలామంది కార్లు కూడా ఉన్నాయి. కానీ కారు ఉన్న వ్యక్తి ఏం చేస్తాడు? సీటు బెల్ట్ పెట్టుకోడు. బైక్ ఉన్న వ్యక్తికి హెల్మెట్ తెచ్చుకోడు. ఇప్పుడు బయట ఏమో మనకి 50 బైకులు ఉన్నాయి, కానీ చూస్తే కనీసం 10% 5% 5 హెల్మెట్లు కూడా లేవు అక్కడ. అంటే ఇప్పుడు హెల్మెట్ ఉండాలి. ఈ మధ్య మన పోలీసు వారు నిజంగా రోడ్ల మీద వీడియోలో కూడా వైరల్ అయ్యి హెల్మెట్ లేకుండా వెళ్ళటాలు, వాళ్ళని ఆపటాలు, మరి దాని మీద కూడా మరి ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి. అలాంటి వాటిలో అంటే హెల్మెట్ ఉండేది అది ఆ పోలీసు వాళ్ళ ఉపయోగం కోసమో లేకపోతే ఇంకోటో కాదు, అవి మనకు అవసరం, మనకు మన ప్రాణానికి మన కుటుంబానికి అవసరం. మరి అందరూ కూడా ఆ యొక్క జాగ్రత్త తీసుకోవాలి. మరి ఎక్కడ కూడా ఇలాంటి ఇబ్బంది అయినా సరే కనీసం హెల్మెట్ అని ఉంటే ఒక తలకు కానీ ఏదైనా ఇబ్బంది లేకుండా అయినా మిగతా ఏ అవయవం అయినా సరే మనకు సెట్ అవ్వచ్చు. కానీ తలకు కొంచెం ఇంజురీస్ లేకుండా ఇబ్బంది లేకుండా ఉంటే మనం కొంతవరకు ఏదో కాపాడగలుగుతాం అనే ఉద్దేశంతో మరి దాన్ని హెల్మెట్ అనేది కంపల్సరీ అనేది కూడా మరి పెట్టడం జరిగింది. ఎందుకంటే మనం కూడా చిన్నగా వాటిని అంటే ఎప్పటి నుంచో ఈ ప్రపోజల్ ఉంది, కొంతమంది రెగ్యులర్గా వాడేవాళ్ళు ఉన్నారు. ఎందుకంటే నేను చూస్తున్నా, మా విఆర్ఓ గిరి ఉన్నాడు, అతను ఇక్కడ మన ఆఫీస్ దగ్గర నుంచి ఏదైనా నేను రోడ్డు మీదకి బండి బస్సు ఎక్కాలని వెళ్ళినా కూడా దబక్కన హెల్మెట్ పెట్టేసుకుంటాడు. ఇదేంద్ర బాబు 3 అడుగుల కోసం రోడ్డు మీద హెల్మెట్ ఏందని చెప్పేసి. అంటే మనకు అది ఒక చోటని కాదు, రెగ్యులర్గా మనకు ఒక అలవాటు అయి రావాలి. మరి హెల్మెట్ పెట్టడం కానివ్వండి, లేకపోతే మరి కారు నడిపేటప్పుడు కంపల్సరీ జాగ్రత్త తీసుకొని సీటు బెల్ట్ పెట్టడం కానివ్వండి, పెట్టుకోవటము, లేదా పక్కన వాళ్ళని కూడా మనం ఒక్కలే సీట్ బెల్ట్ పెట్టుకొని మరి పక్కన వాళ్ళు పెట్టుకోకపోయినా కూడా మరి దానివల్ల కూడా కొన్ని ఇబ్బందులు జరిగే పరిస్థితి. మరి దాంట్లో మనం ఎందుకు ఈరోజు అందరం ఇక్కడ మరి అన్ని శాఖల నుంచి పాప ఎస్ఐ గారు అయితే నాకు 3 రోజులు అడుగుతూ ఉన్నారు, శాఖలు డిపార్ట్మెంట్ ఎందుకు ఇప్పుడు ఎందుకు ఒక విఆర్ఏ కూడా అంటే విఆర్ఏలో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువు లేని వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ ఎందుకు పిలిపిస్తున్నాం? ఇక్కడ ఒక జాగ్రత్త కోసం కావాలంటే వాళ్ళు చదువుతో అవసరం లేదు, కనీసం ఆ ఊళ్ళో ఉండే నలుగురు కన్నా చెప్తాడు. ఏది ఒక ఏలు ముద్ర ఉన్న విఆర్ అయినా సరే అతను ఒక గ్రామంలో బాబు ఇది ఇట్లా మాకు చెప్పినారని చెప్పేసి కనీసం నలుగురు చెబితే కనీసం ఒక ఇద్దరు వింటారు. కాబట్టి వాళ్ళని కూడా విఆర్ఎస్ని పిలిపిద్దాము, విఆర్ఓస్, పంచాయత్ సెక్రటరీస్. ఎందుకంటే మనం లోకల్గా గ్రామంలో ఉండి కొంత మనం ఎవరిని కూడా అందరినీ ఉన్న గ్రామంలో అందరినీ కూడా రోడ్డు మీదకి వచ్చి ప్రతి వ్యక్తిని ప్రతి వాహనదారుణ్ణి మనం హెల్మెట్ పెట్టుకొని రమ్మని చెప్పలేము. కానీ కనీసం మనం చెబితే కొంతమంది అయినా ఒక నలుగురే చెబితే ఎవరో ఒకళ్ళు వింటేనైనా సరే ఆ యొక్క వ్యక్తికి ఏదన్నా ఇబ్బంది లేకుండా ఒకళ్ళన్నా మరి వాళ్ళనైనా మనం ఇండైరెక్ట్గానే ప్రాణంతో కాపాడగలుగుతామనే ఒక ఉద్దేశంతోనే మరి ఈ కార్యక్రమాన్ని చెప్పడం. ఎందుకంటే దీంట్లో రకరకాల ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే మనం ఎక్కువగా ఉండేది హైవేల్లో. మరి ఎటు వెళ్ళినా, ఇటు నెల్లూరు వెళ్ళాలన్నా, ఆత్మకూరు వెళ్ళాలన్నా, లేదు మనం కనీసం రోడ్డు దాటాలంటే రాత్రుల్లో చూస్తున్నాము ఒక్కొక్క ఈ బంకర్లు బల్కర్లు వస్తుంటే అసలు ఆ దగ్గరలో ఉండటానికి కూడా చాలా ప్రాబ్లం అయిన పరిస్థితి అనమాట. ఎందుకంటే ఎంత పెద్ద స్పీడ్ బ్రేకర్ అయినా వాళ్ళు ఎక్కడా కూడా స్లో చేయడం కానివ్వండి, ఎందుకంటే వాళ్ళ ఎమర్జెన్సీ వాళ్ళకున్న టైమింగ్స్ ఉంటాయి. మరి అలాంటి పరిస్థితులు ఎందుకంటే స్పీడ్ బ్రేకర్ ఉందని చెప్పేసి వెనక నుంచి వచ్చే ఆటోనో కార్లో అక్కడ స్లో ఇబ్బందికరమైన పరిస్థితి కూడా మనకు మన హైవేలో ఉన్న విషయం. మరి అటువంటివి కొన్ని మనం ఈ చక్కగా ఏదన్నా బైక్ నడిపేటప్పుడు కానీ, మరి మన ఈవాడి గారు కూడా అన్నారు, ఎందుకంటే ఫోన్ అనేది అది నిజంగా రెగ్యులర్గా మనం అలవాటులో అంటే అదొక పొరపాటును కూడా మన అలవాటుకు మార్చుకున్న తర్వాత కూడా దానివల్ల మనం ఉండలేము. కనీసం ఫోన్ పెట్టుకుంటే బండి స్టార్ట్ అవుద్ది, వెంటనే వస్తున్నా అని చెప్పేసి ఫోన్ పెట్టేలోపు ఇంటికి వెళ్ళాలి, లేకపోతే బజార్కి వెళ్ళాలి, లేకపోతే ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాలి అనేది రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. మన కుటుంబం కావచ్చు, లేకపోతే వారికి సంబంధించిన అన్ని రకాల లైన్స్ అని. ఎందుకంటే ఇలాంటి ఆ కుటుంబాల్లో అటు మన మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారు కావచ్చు, లేకపోతే మన సబ్ ఇన్స్పెక్టర్ పోలీసు సంఘం కావచ్చు, అదే ఒక సమస్య స్టార్ట్ అయితే దాన్ని అంటే అది ఏదైనా క్లియర్ చేసి కవర్ చేయాలంటే మరి వివిధ శాఖలతో మనం కూడా ఇలాంటి చిన్న చిన్న కాస్త ఆ నలుగురికి మన సచివాలయ స్టాఫ్
అంటే ఒకరు చెప్పినా ఒకరు చెప్పినా ఒకరు చెప్పినా అదే చెప్పంగా చెప్పంగా మనకు చెవిలో నాటుకుంటుందని ఆ ఉద్దేశంతోనే ఈ రోడ్డు మాసోత్సవాలు పెట్టండి. అట్లానే.
గోడ అంటే ఇది కొంచెం ఇదిగా ఉంది కదా.
పోలీసు నుండి ఇబ్బందులు ఉండవు. మేము ఇంక క్వశ్చన్ చేయకూడదు అనమాట. ఆ వ్యక్తిని అందులో ఆ పర్సన్ పేరు చూపించి.